Hi friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ Lakshmi. Welcome to Lakshmi miracles. నేను చేయబోయే రెసిపీ pasta. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. అలాగే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టపడే డిష్ అండి ఇది. ఒకసారి మీరు చేసి చూడండి, పిల్లలకి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఈ పాస్తాని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ pasta అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతకంటే ముందు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. అలాగే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ pasta మనకి సూపర్ మార్కెట్లోనూ అలాగే బయట ఎక్కడైనా దొరుకుతుంది. ఈ పాస్తాలో చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే ఈ 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. వీటిలో ఒకటి ఫూజిల్లి pasta. ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక్కొక్కటి 20 రూపీస్ అండి. ఇప్పుడు మనం pasta ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మనకి వాటర్కి కొలతలు ఏమి లేవండి. అయితే మనం ఒక కప్పు pasta తీసుకుంటే కనుక 3 కప్స్ వరకు వాటర్ పడతాయి. ఈ వాటర్ని కొద్దిసేపు బాయిల్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్టు అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మరిగించాలి. మరిగిన తర్వాత మనం ఈ పాస్తాని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసి మొత్తం కలుపుకున్న తర్వాత 10 to 15 minutes మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మనం ఒకసారి కలుపుకుని చూసుకోవాలి. పాస్తాలన్నీ కూడా మీరు ఈ స్క్రీన్లో చూస్తున్నట్లుగా ఈ విధంగా వస్తుంది. మనకి ఇలా అయితే సరిపోతుంది. మనం దీనిలో సాల్ట్ వేసాం కాబట్టి పాస్తాలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఆయిల్ వేసాం కాబట్టి మనకి పాస్తాలు అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పాస్తాలన్నింటినీ కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మొత్తం అన్నీ కూడా అలా వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకి ఇదిగో చూడండి ఈ విధంగా వస్తాయి మనకి. వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి.
సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి ఇంకో 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 1 table spoon salt, half table spoon పసుపు, అలాగే జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత అలాగే కరివేపాకు సన్నగా తరిగింది కొంచెం వేసుకుని మనం మొత్తం కలుపుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తే కనుక కొంచెం మసాలాలు తగ్గించుకోండి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పాస్తాని ఇప్పుడు దీనిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. నాకైతే కొంచెం తక్కువైంది కాబట్టి నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి మూత పెట్టి 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి పక్కన పెట్టుకుని తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, పాస్తా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.